ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, రానున్న వైభోగం చూసి ఉప్పొంగిపోతావు. అరక్షణం ఆలస్యం చేయక నీ సాయి నిజపాదుకలు తాకమ్మా, నీ జీవితంలో ఎనలేని సంతోషాన్ని తీసుకొచ్చాను అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో, శ్రద్ధాభక్తితో ఈరోజు మన మనసులోని కోరిక నెరవేరాలని చెప్పి బాబాగారు చెప్పిన విధంగా మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోవాలని ఆయన మీద భారం వేసి సాయి పాదకులను తాకుదాం. వెంటనే మన జీవితంలో జరిగే అద్భుతాలు, రాబోయే వైభవాన్ని చూసి నిజంగా ఎంతో సంతోషపడిపోతావు. తల్లి, ఈరోజు నేనిచ్చే ఈ బహుమానం నీ జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేనంతగా ఉంటుంది. కాబట్టి నీ మనస్సాక్షికి అడుగు, అసలు నీ జీవితంలో నువ్వు ఏది సాధించాలి అని ఎదురు చూస్తున్నావు, నీకేం కావాలి? ఎన్నో రోజులుగా నా ముందు కూర్చుని నువ్వు అడుగుతున్న ప్రశ్నకు సమాధానం ఎందుకు దొరకటం లేదు అని నా బిడ్డ నా ముందు కూర్చుని అడుగుతుంది. తల్లి, నీ మనసులోని ఆవేదన నాకు అర్థమైంది. నువ్వు భవిష్యత్తులో ఎంతో ఆనందంగా ఉండబోతున్నావు. ఈ రోజు నువ్వు అనుభవిస్తున్న కష్టం చాలా చిన్నది కాబట్టే ఎక్కడో ఏదో ఒక మూలన ఇంకా ఏదో నేను సాధిస్తాను అన్న పట్టుదల నీలో మిగిలిపోయింది. దానిని మేల్కొల్పడానికే నీ ముందుకొచ్చాను. ఈ బాబా పాదుకలను తాకావు, వెంటనే నీ జీవితం ఒక మహా అద్భుతంగా మారిపోతుంది. ఒక్క క్షణం ఆలోచించకుండా ఈ బాబా చెప్పే మాటలు విను తల్లి. నీ మీద ఎన్నో నిందలు పడ్డాయి, ఇంతవరకు ఆ కష్టాలను అనుభవించావు, ఎన్నో అవమానాలు పడ్డావు, అవన్నీ ఎంతో ఓపికగా భరిస్తూ వచ్చావు. ఎందుకంటే నీలో ఉన్న సహనం చాలా గొప్పది. అది నువ్వు ఈ సాయి నుండి పొందావు కాబట్టే నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. మనసులో ఏ కల్మషము లేని వారు మన ముందైనా వెనుకైనా ఒకేలా ప్రవర్తిస్తారు, ఒకేలా మాట్లాడుతారు. ఒంటి నిండా విషం నింపుకున్నవారు మన ముందు తీయగా వెనుక చేదుగా మాట్లాడుతారు. కానీ ఒకటి మాత్రం నిజం తల్లి, సింహంతో స్నేహం చేయవచ్చు, కానీ గుంట నక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం. ఇది గుర్తుపెట్టుకో. నీ చుట్టూ ఉన్న మనుషులు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. బాబా, నా జీవితంలో మిగిలిందేమీ లేదు, నేను పాతాళానికి పడిపోయాను, ఇంకెలాంటి అవకాశమూ లేదు అనుకున్నప్పుడు ఏదో ఒక చిన్న శక్తి మనల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అది ఎవరి ప్రార్థనో లేక దీవెనో తెలియదు, కానీ ప్రతి ఒక్కరిని ఏదో ఒక సమయంలో ఆదుకుంటుంది. కాబట్టి దైవ మార్గాన్ని ఎప్పుడూ కూడా అంటిపెట్టుకుని ఉన్న వారికి వారి జీవితంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఒకానొకనప్పుడు ఖచ్చితంగా మనల్ని రక్షిస్తుంది. మనం బతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారంతా బాధపడతారు. బతికినన్నాళ్ళు నలుగురిని నవ్విస్తూ నవ్వుతూ బతికేయడమే జీవితంలోని మాధుర్యం. అది గుర్తు పెట్టుకుంటే నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళతో కూడా నువ్వు ఆనందంగా బ్రతకగలవు. తల్లి, ఈరోజు నేను చెప్పే మాటలు నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఈ సాయి పాదకులను తాకావు. సాయి పాదకులు తాకిన వారి జీవితం ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటుంది. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రులు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, మన మాట తీరు వల్లే మనకు శత్రువులు మిత్రులు ఏర్పడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు చెప్పే మాటలు, నువ్వు మాట్లాడే విధానం, అలాగే నీ మాటల వల్ల, నీ తీరు వల్ల శత్రుత్వాలు బంధాలనేవి ఏ విధంగా మారుతాయో చెప్పలేము. ఎవరైనా నిన్ను చూసి నీలా ఉండాలి అనుకునేలా బతకాలి, కానీ నీలా మాత్రం ఉండకూడదు అనుకునేలా బతకకూడదు తల్లి. తల్లి, ఒక్క మాట చెప్పు, ఈరోజు నా మీద నమ్మకంతో నా నిజపాదకులు తాకావు కదా, మరి రాబోయే సంతోషం, రాబోయే వైభవం నువ్వు చూసి ఆనందిస్తావు అన్న నమ్మకంతోనే ఈరోజు నువ్వు ఎలాంటి తప్పులు చేస్తున్నా ఆ తప్పులన్నింటినీ సరిదిద్దుకోవడానికి ఒక్క క్షణం ఈ బాబా పాదాలు కానీ, లేదా నీ ఇంట్లో కూర్చొని ఉన్న స్థానంలోనే బాబా పాదకులను పట్టుకొని లేదా బాబా విగ్రహాన్ని పట్టుకొని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని నీ మనసులోని కోరికని చెప్పుకొని తర్వాత ఏం చెయ్యాలి అన్నది కాసేపు కూర్చుంటే బాబానే నీకు మంచి ఉపాయాన్ని అందిస్తాడు. కాస్త ఓపికతో, శ్రద్ధ భక్తితో, బాబా మీద నమ్మకంతో శ్రద్ధ పెట్టి కూర్చొని నువ్వు చూడగలిగితేనే నీ జీవితం ఏ విధంగా ఉంటుంది అన్నది బాబాగారు చూపిస్తారు. శరీరం సోమరితనానికి అలవాటు పడిపోతే ఆలోచన ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. సోమరితనమే అన్ని బలహీనతలకు మూలం, అన్ని రోగాలకు కూడా అదే మూలమవుతుంది. ఉదయం తెల్లవారుతూ లేవగానే ముందుగా సాక్షాత్తు సూర్య భగవానునికి నమస్కారం చేసుకో, అతనికి క్షమాపణ చెప్పు, ఏవైనా తప్పులు చేసి ఉంటే మన్నించమని కోరు. ఆ ఉదయం సూర్య భగవానుని ముందు ప్రార్థించి కాసేపు మౌనంగా ఐదు నిమిషాల ధ్యానంలో ఆ భగవంతుడు నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి ఉదయము సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవాలి. ఆ భూమాతకి క్షమించమని కోరి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత నీ రోజుని మొదలు పెట్టాలి. నువ్వు చేసే పనులలో మంచిని వెతుక్కోవాలి. నీ చుట్టూ ఉన్నవారు ఎలాంటి వారైనా సరే పట్టించుకోవద్దు. నువ్వు సన్మార్గంలో నడిస్తేనే నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. దైవం పట్ల ఎప్పుడూ కృతజ్ఞతాభావంగా ఉండాలి. ఆ దైవాన్ని ప్రతి క్షణం స్మరిస్తూ ఉండాలి. ఎప్పుడూ మంచి మార్గాన్నే ఎంచుకోవాలి.
చెట్టు నిండా పండ్లు ఉన్నా వాటిలో బాగా పండిన దాని మీద రామచిలుక కూర్చుంటుంది. కుళ్ళిన పండు పైన పురుగు పాకుతుంది. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా మంచి చెడు రెండూ ఉంటాయి. ఎవరి స్వభావాన్ని బట్టి వారు మార్గాన్ని ఎంచుకుంటారు. మన జీవితం కూడా అంతే. మన పెద్దలు ఎప్పుడూ ఒక్క మాట చెప్తూ ఉంటారు, దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అని. దీపం వెలుగుతున్న సమయంలోనే ఇల్లు సర్దుకోవడం పూర్తి చేసుకోవాలి. అలాగే ఒంట్లో ఓపిక, సత్తా ఉన్నప్పుడే కష్టపడి సంపాదించి భావి అవసరాలకు సరిపడ ధనాన్ని పొదుపు చేసుకోవాలని ఈ సామెత తెలియజేస్తుంది. కాబట్టి నీ ఒంట్లో శక్తి ఉన్నంత వరకు పోరాడు. నీ పట్టుదలని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకు. నీలో ఉన్న శక్తిని బయటపెట్టు. నువ్వు ఎవరి కోసం పోరాడుతున్నావు? నీకు ఉన్న కోరికలు ఎందుకు తీరటం లేదు? ఆ కోరిక దేనికి అవసరం పడుతుంది? నీ జీవితంలో ఏది సాధించాలని నువ్వు ప్రయత్నం చేస్తున్నావు? అసలు నువ్వు కోరుకుంటున్న దానిలో ఎందుకు ప్రతిసారి విఫలమవుతున్నావు? ఒక్కసారి ఆలోచించు, వెనక్కి తిరిగి చూడు. ఎక్కడ తప్పులు జరుగుతున్నాయో వాటిని సరిదిద్దడానికి ప్రయత్నం చెయ్యి. ఈ బాబా పలుకులు వింటూ ఉండు. ప్రతి క్షణం దైవనామస్మరణం చేస్తూ ఉండు. సాయి నామాన్ని జపిస్తూ ఉండు. సాయి ఎప్పుడూ నీకు తోడుగా ఉండి కంటతడి రాకుండా కాపాడుతూ వస్తాడు. బాబా ఎప్పుడు మన చుట్టూ ఉండి మన యోగక్షేమాలు రక్షిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఎవరైతే శ్రద్ధ భక్తిగా సహనంతో ఓపికతో బాబా కోసం తపిస్తూ ఉంటారో అలాంటి వారి జీవితంలో ఖచ్చితంగా బాబా మంచే చేస్తారు. ప్రతిరోజు బాబా సందేశం వింటూ ఉండడం కాదు, మనిషి బంగారంగా ఉంటే సరిపోదు, మనసు బంగారంలా ఉండాలి. ఎందుకంటే బంగారం విలువ క్యారెట్లను బట్టి, మనిషి విలువ క్యారెక్టర్ని బట్టి చెప్తుంది. కాబట్టి నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తే నీ క్యారెక్టర్ ఆ విధంగానే బయటపడుతుంది. తల్లి, ఒక్క మాట గుర్తుపెట్టుకో, జీవిత ఆశయాన్ని పెట్టుకున్న వారు ఎప్పుడు వారి లక్ష్యాన్ని చేరుకునేంత వరకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఎదురెళుతూ వెళతారే గాని ఎంతటి కష్టం వచ్చినా అవి దాటడానికే ప్రయత్నం చేస్తారు. అంతేగాని అక్కడే కూర్చుని నాకింతటి కష్టం వచ్చిందే అని బాధపడుతూ కూర్చోకూడదు. తల్లి, ఈరోజు నా మీద నమ్మకంతో నా పాదాలను తాకావు. నీకు ఎప్పుడూ కూడా నా రక్షణ ఉంటుంది. నువ్వు ఆ విషయంలో భయపడవలసిన అవసరం లేదు. నీ చుట్టూ ఒక్కసారి గమనించి చూడు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక రూపంలో నేను నీకు కనపడతాను. సాయి అని ఒక్కసారి పిలిస్తే చాలు, నువ్వు ఎంత నమ్మకంగా భక్తితో పిలుస్తావో అంతే విధిగా నేను నీ ముందు వాలిపోతాను. నువ్వు అది గమనించి తీరాలి. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాగోలేనప్పుడు రాళ్లలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు కూడా అలానే ఉండి చూడు. రెండు సందర్భాల్లో అలానే ఉండు. రెండు సందర్భాల్లో నీతో ఉన్నవారే నీవారు, అది గుర్తుపెట్టుకో.
అన్నింటిలోనూ తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ నువ్వు బాగుండాలి అని, నీ భవిష్యత్తు బాగుండాలని ఎవరైతే కోరుకుంటారో, నీకు మంచి విషయాలు చెప్తూ వస్తారో అలాంటి వారే ఎప్పటికైనా నీ మంచి కోరేవారు. అది గుర్తుపెట్టుకో తల్లి. ఎన్నో రోజులుగా నీ మనసులో ఉన్న కోరిక తీరలేదు అని నువ్వు ఒకవేళ బాధపడుతూ ఉంటే ఆ విషయంలో నువ్వు బాధపడకు తల్లి. నీ బంధం ఖచ్చితంగా దగ్గరవుతుంది. కానీ ఒకే ఒక్కటి అడ్డుపడుతుంది, అదే నువ్వు చేసుకున్న కర్మ. ఆ ఒక్కసారి ఆ కర్మని నువ్వు అనుభవిస్తేనే నీకు అన్నీ మంచి జరుగుతాయి. నువ్వు అనుకున్నది నువ్వు సాధించగలుగుతావు. నీ భర్త తిరిగి నీ దగ్గరికి రాక తప్పదు. ఓపికతో ఎదురుచూడు, అంతా మంచే జరుగుతుంది. భవిష్యత్తు ఎంతో ఆనందకరంగా మారిపోతుంది. తల్లి, నువ్వు ఒక ఉద్యోగం కోసం ఎన్నో సంవత్సరాలుగా నా ముందు అడుగుతున్నావే తల్లి, ఆ ఉద్యోగంలో కొన్ని చిక్కులు ఉన్నాయి. అవి తొలగిపోతేనే నీకు ఆ ఉద్యోగం అన్నది వస్తుంది. అంతవరకు ఓపికతో ఎదురు చూడమ్మా. ఈ బాబా నీకు ఏ విషయంలోనైనా సహాయపడతాడు. అంతేగాని నిరాశ చెందకు. ఈ బాబా ఉండగా నీకు ఎటువంటి హాని తలపెట్టను. జనం దృష్టిలో మంచి చెప్పినవాడు ఎప్పుడూ చెడ్డోడే, కానీ చెడు చెప్పిన వాడు ఎప్పుడు మంచివాడిగానే నటిస్తాడు. ఎలాగంటే కాటు వేసే పాముకే పాలు పోస్తారు, కానీ మనకు నీడనిచ్చే చెట్టుకు మాత్రం కనీసం నీళ్లు కూడా పోయరు. అలాంటి సమాజం ఈ సమాజం. తల్లి, బాధలనేవి గాలి లాంటివి, అవి లేని చోటంటూ ఏదీ లేదు. నీ ఒక్కరికే బాధలు ఉన్నట్లు తెగ బాధపడిపోతున్నావే, చాలామంది అందులోనే ఉండి ఈత కొడుతున్నారని నువ్వు గుర్తుపెట్టుకో. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోనూ ఏదో ఒక కష్టం అనేది ఉంటుంది. ఆ కష్టం వారి కర్మఫలం ప్రకారం వారు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ నీ కళ్ళకు వారు ఎంతో సంతోషంగా బ్రతుకుతున్నారు బాబా అని నువ్వు అనవచ్చు, కానీ వారి ఇంట్లో ఉన్న సమస్యలు నీకు కనబడవు. ఎందుకంటే వారి సమస్యలనేవి బయట పెట్టకుండా వారు అనుభవిస్తూ ఉంటారు. వారి జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి, అవన్నీ మనం తెలుసుకోలేము. కాబట్టి నువ్వు కూడా నీ జీవితంలో జరిగే విషయాలు కానీ, కష్టాలు కానీ, సంతోషం కానీ, ఏదైనా మంచి జరిగినా కానీ ఏది కూడా నువ్వు ఎవరితోనూ పంచుకోవద్దు. ఎందుకంటే అది పంచినంత వరకు నీ జీవితం కష్టాల్లోనే ఉంటుంది. ఎంత పంచితే అంత కష్టం ఎదురవుతూ ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత దాచుకొని అణిగిమణిగి ఉంటావో అంత తొందరగా నీ సమస్యలనేవి తొలగిపోతాయి. నిజానికి అబద్ధానికి తేడా ఏంటో తెలుసా తల్లి? నువ్వు చెప్పిన అబద్ధాన్ని నువ్వే రక్షిస్తూ ఉండాలి, కానీ నిజం మాత్రం నిన్ను రక్షిస్తూ ఉంటుంది ఎప్పటికైనా. ఇది గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా సరే నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో లేదా నువ్వే ఏదైనా సమయానుకూలంగా ఏదైనా ఒక చిన్న అబద్ధం ఆడినా అది ఎవరికీ తెలియకుండా మళ్ళీ మళ్ళీ దాచిపెట్టే పరిస్థితి ఏర్పడుతుంది. తల్లి, ఆశించటం ఆపితే ఆనందం అనేది మొదలవుతుంది. శాసించటం ఆపితే సంతోషం మొదలవుతుంది. ఏది ఎంచుకున్నా నీ జీవితం ఆ విధంగానే మారుతుంది. ఈ బాబా మాటలు విని చూడు. ఈరోజు ఈ సాయి పాదకులను తాకావు. నీ జీవితం సంతోషంగా ఉండాలన్నదే నా ప్రయత్నం. తల్లి, ఈ బాబా పాదాలు పట్టుకున్నావు. నిజంగా నువ్వు ఏం కోరుకున్నా జరిగిపోతుంది అని నువ్వు ఆశపడుతున్నావు. మనస్ఫూర్తిగా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అది ధర్మబద్ధమైనదైతే ఖచ్చితంగా ఆ దైవమే నీ ముందుకు పంపిస్తాడు. అది ఆ దైవ నిర్ణయం. తల్లి, ఎన్నో రోజులుగా బాబా నాకు ఒక సంతాన భాగ్యాన్ని ప్రసాదించు, నువ్వు ప్రసాదిస్తే వెంటనే సాయి దర్శనం చేసుకుంటాను, shirdi దాకా నిన్ను వెతుక్కుంటూ వస్తాను బాబా, ద్వారకామాయిలో నా బిడ్డనెత్తుకుని వచ్చి అడుగు పెడతాను, నీ నామమే నా బిడ్డకు పెట్టుకుంటాను అని చెప్పి నువ్వు ఎన్నిసార్లు అడిగావు తల్లి. ఖచ్చితంగా ఆ మాట నేను నెరవేర్చకపోతే నా బిడ్డ ఊరుకుంటుందా? తప్పకుండా ఊరుకోదు. కాబట్టి నా బిడ్డ ఆనందమే నాకు సంతోషం. నీకు బిడ్డను ప్రసాదించే బాధ్యత నాది. తప్పకుండా ఆ కోరికని తీరుస్తానమ్మా. కాస్త ఓపిక పట్టు. ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోవద్దు. బిడ్డల విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నీ ఆరోగ్యం నువ్వు శ్రద్ధగా చూసుకో. అంతేకాని ఎవరో ఏదో అన్నారని నువ్వు బిడ్డల విషయంలో బాధపడవద్దు. నీకు ఈ బాబా ఉన్నాడు. పసిబిడ్డనై నీ ముందుకొస్తాను తల్లి. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారన్నదే వారి నిజ రూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. ఇది గుర్తుపెట్టుకో. మన నడవడిక చెప్తుంది కుటుంబం ఎలాంటిదో, మనం మాట్లాడే మాటలు చెప్తాయి స్వభావం ఎలాంటిదో, మనం చేసే వాదన చెప్తుంది జ్ఞానం ఎంతదో, మనం చూసే చూపు చెప్తుంది ఉద్దేశం ఏమిటో అన్నది. నువ్వు ఏ విషయంలోనైనా సరే జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల పట్ల కృతజ్ఞతా భావంతో ప్రేమతో ఉండు. అంతేకాని మనుషులను అందరినీ ఒకేలా చూడవద్దు. నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండడం మంచిది. తిట్టినప్పుడు కోపాన్ని చూపించకుండా ఉండడం మరీ మంచిది. పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకోవాలి. నువ్వు నేర్చుకున్న ప్రతీదీ నిన్ను ఒక్కొక్క మెట్టు పైకి తీసుకెళ్తుంది. నువ్వు ఇలా ఉంటేనే నిన్ను ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళి నిలబెడుతుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగురుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం. తలదించుకొని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది.
నవ్విన వాడికి ఏడిపిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. తల్లి, ఈ కాలం చేతిలో అందరూ కూడా కీలు బొమ్మలే. శ్రీరాముడంతటి వాడికి హనుమంతుడితో అవసరం వచ్చింది. మానవులం మనమెంత తల్లి, నాకు ఎవ్వరి అవసరం లేదని విర్రవీగకూడదు. కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలనే మార్చేస్తుంది. చేతిలో రేఖలను కూడా మార్చగల అంత శక్తిని కలిగి ఉండేది ఈ కాలం. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. మనం ఎవ్వరికీ నచ్చవలసిన అవసరం లేదు. ప్రతి పనికి మాలిన వారికి మనమంటే ఏంటో నిరూపించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనం మన పనికి ఎంత న్యాయం చేస్తున్నామన్నది ముఖ్యం. అలాగే మనం కష్టంలో ఉన్నప్పుడు మనకు ఎవరైతే సహాయపడి ఉంటారో వారికి రుణపడి ఉండాలి. నువ్వు అలా ఉండగలిగితేనే నీ జీవితం ఎప్పుడూ కూడా సుఖంగా ఉంటుందమ్మా. ఈరోజు ఈ సాయి పాదాలను తాకావు కాబట్టి నువ్వు ఎక్కడ తప్పులు చేస్తున్నావో, నీ జీవితం ఏ విధంగా సరిదిద్దుకోవాలో, ఇప్పుడు వచ్చిన కష్టాలు చూసి భయపడుతూ కూర్చుంటే రాబోయే మంచిని నువ్వు గుర్తించలేకపోతావు అన్నదే నా ఉద్దేశం. కాబట్టి నీకు ఈ సందేహం పంపిస్తున్నాను. రాబోయే రోజులలో ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు అన్నదే ఈ సాయి మాటల్లో నువ్వు వినవలసిన ముఖ్యమైన ఉద్దేశం. తల్లి, ఈరోజు ఈ సాయి ఇచ్చిన సందేశం నీకు నచ్చింది అని భావిస్తున్నాను. ఈరోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశం మీకు నచ్చినట్లయితే శ్రద్ధా సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.